రాష్ట్రంలో ముఖ్యంగా telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ముఖ్య ప్రకటన అయితే రావడం జరిగింది. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకి ఫిబ్రవరి నెలకు సంబంధించి రావాలి. అదేవిధంగా మార్చి నెలకు సంబంధించి కూడా 2 నెలలకు సంబంధించి కూడా పెన్షన్స్ అయితే రావాలి కదా. చాలామందికి అయితే రాలేదు ఫిబ్రవరికి సంబంధించి కూడా. సో వారందరికీ నెక్స్ట్ మార్చికి సంబంధించి కూడా ఈ పెన్షన్ డబ్బులు అనేవి మనకి ఏప్రిల్ 2వ తారీఖు నుంచి జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు అయితే చేస్తూ ఉంది. సో 2వ తారీఖు నుంచి మ్యాక్సిమం 2వ తారీఖు నుంచి దీనికి సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకారం అయితే తెలిపిందన్నమాట. అంటే చాలా రోజుల నుంచి ముఖ్యంగా ఆసరా పెన్షన్ డబ్బులు అయితే ఇన్ టైంలో అయితే ఇవ్వట్లేదు ప్రభుత్వాలు. అటు గత ప్రభుత్వం కూడా అలాగే చేసింది, ఈ ప్రభుత్వం కూడా ఇలాగే చేస్తుంది. సో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలో వారికి ఏప్రిల్ 2వ తారీఖు నుంచి పంపిణీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం సంకేతాలు అయితే ఇవ్వడం జరిగింది. సో తొందరలోనే ఈ పెన్షన్ డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా లేటెస్ట్ అప్డేట్ రాగానే పెన్షన్లకు సంబంధించి మీకు వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను నేను.